సో చిత్రం బాగా ఆడుతుంది తప్పకుండా. సో మళ్ళీ ఇక అందరూ ప్రేక్షకులు కూడా ఎప్పుడు ఒక సినిమా పడుతున్నప్పుడు మరో ఒక వైవిధ్యం సినిమా వచ్చినప్పుడు దేన్ని ఎప్పుడు ఆస్వాదిస్తారు, ఆహ్వానిస్తారు. అటువంటి ఈ యొక్క సినిమా అన్ని హంగులు, అన్ని రంగులు, అన్ని బొంగులు, ఉంగరాలు. ఇందాక అన్నా కదా, విత్తుల నుంచి ఇది చెట్లు ప్రభవించడం ఉన్నది కానీ పండ్ల ఉద్భవం ఉండటం భ్రమము కదా. అంటే మాకు కొంచెం వైద్యం ఉందిలేండి, సాహిత్యం ఉంది. అంటే ఒకటి ఆ సినిమా ద్వారా ఏదో కొంచెం తెలుగు జాతిని ఇంకా కొద్దిగా భాషని ఒక ఏదో జీవం పోస్తున్నాం అని ఒక గర్వం ఉంది మాకు. మా సాహిత్య పిచ్చితో అయితేనేమి, మా సినిమాలో మా పంచ డైలాగులతో అయితేనేమి, లేదా చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం చేసినందుకు. ముఖ్యంగా శిల్ప, అప్పుడు గుర్తుందా దుబాయ్లో, అంటే అదే స్టేజ్ మీద మన పాట పాడేటప్పుడు ఇంటి వాళ్ళలాగా అటు ఒకసారి అలా కుట్టా. ఎంతసేపు పట్టిందన్నా? సంవత్సరం పట్టిందన్నా? ఎంతసేపుగా సంవత్సరం పట్టిందన్నా టింకరింగ్లు మళ్ళీ నొప్పి పోవడానికి. అలాగే పాపం అందరూ Shraddha Das, ముఖ్యంగా మా సినిమాలో రాత్రిపూట మేము షూటింగ్ చేస్తున్నాం, మంచి చలికాలం. మరి నేను పాపం ఆవిడంటే వాళ్ళకి ఆ రాత్రి ఫుల్ నైట్స్ చేసుకుంటూ వెళ్ళాం ఆ పాట టింగో టింగో మరి చూడటానికి మరి ఎంతో అద్భుతంగా ఉంది పాట. మరి ఆవిడ అందరం కలిసి కష్టపడబట్టే సత్య కృషితో నాస్తి దుర్భిక్షం.